మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ CM Jagan పై రాయి దాడి ఘటనలో పోలీసుల దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతోంది. కేసులో ఏ రెండుగా ఉన్న Durga Rao ను పోలీసులు కోర్టులో హాజరుపరచలేదని తెలుస్తోంది. ఈ క్రమంలో నిందితుడు Durga Rao ఎక్కడ ఉన్నాడనే దానిపై ఆయన కుటుంబ సభ్యులు ఆందోళనకు గురవుతున్నారు. అయితే కేసులో ఏ ఒకటిగా ఉన్న Satish ను పోలీసులు కోర్టులో ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో Durga Rao ను పోలీసులు కోర్టులో ఎందుకు ప్రవేశపెట్టలేదనే అంశంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మరోవైపు Durga Rao ఏ CM Jagan పై హత్యాయత్నానికి ప్రేరేపించాడా, లేక ఎవరైనా ప్రేరేపిస్తే హత్యాయత్నానికి పాల్పడ్డాడా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.